Bachirao astro సెంటర్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో శని గోచార ఫలితాల గురించి మాట్లాడుకుందామండి. శని గ్రహము, శని భగవానుడు కర్మ ఫలప్రదాత అంటారు. కర్మనిచ్చేటటువంటి వాడు. మన జాతకంలో మిగతా గ్రహాలకి రెమెడీస్ చేస్తే, కొంత పరిహారాలు చేస్తే ఫలితాలు ఉంటాయేమో కానీ శని గ్రహానికి మాత్రం, శని భగవానికి మాత్రం మనం ఎటువంటి మరి రెమెడీస్ చేసినా కూడా ఫలితాలను ఇవ్వడు. ఖచ్చితంగా తను ఇవ్వవలసినటువంటి ఫలితాలను ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. కాబట్టి శని భగవానుని విషయంలో మన యొక్క పూర్వకర్మ చెడు ఫలితాలను పోగొట్టుకోవాలి అన్నప్పుడు మనం ఏ ఏ అంశాల్లో మనం ఇబ్బంది పడుతున్నామో ఆయా అంశాలకు సంబంధించినటువంటి శనిగ్రహ కారకత్వాలైనటువంటి ఎవరైతే మన ఓల్డ్ పీపుల్ అయితే ఉంటారో, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు, ఇలాంటి వారందరికీ సేవ చేయడం వల్ల అన్నం ఎవరికైతే ఏదైతే అవసరమో, ఫుడ్ కావాల్సిన వారికి ఫుడ్డు, అలా ఎవరికి ఏది అవసరమో ఆ విధంగా మనం సేవ చేసినట్లయితే శని భగవానుడు సంతృప్తి చెంది వారికి సుఫలితాలను ఇస్తాడండి. వచ్చే వీడియోలో శని యొక్క రాశి ప్రవేశము సంబంధించినటువంటి 12 రాశులకి ఉన్నటువంటి శుభ ఫలితాల గురించి, ఎటువంటి రెమెడీలు పాటించాలనే విషయాన్ని తెలియజేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీకు ముహూర్తాలు కావాలన్నా, జాతకాలు చెప్పించుకోవాలనుకున్నా 7997032081 అని కింద కనిపించే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.